ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను. ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను. మరణ భయము మంటగలిసే మహిమనాదుని సిలువలోన. మరణ భయము మంటగలిసే మహిమనాదుని సిలువలోన. దురభిమాన పాపము తొలగిపోయే శాపము. దురభిమాన పాపము తొలగిపోయే శాపము. ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను. వైరియగు సాతాను కార్య కారుడై కదనమునకు వచ్చిన. వైరియగు సాతాను కార్యకారుడై కదనమునకు వచ్చిన. ధైర్యముగ బరి మార్తును తడవు లేక గెల్తును. ధైర్యముగ బరి మార్తును తడవు లేక గెల్తును. ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను. కోటి సూర్యుల మేటి యేసుని సాటి ఎవ్వరు రారు ధరలో. కోటి సూర్యుల మేటి యేసుని సాటి ఎవ్వరు రారు ధరలో. ఏటికింకా వెరుతును యేసుని ఎడబాయను. ఏటికింకా వెరుతును యేసుని ఎడబాయను. ఆనందము నాకానందము నా యేసు నా చేబట్టుచు. దినదినంబు నడుపును దిగులు నాకు ఏలను.